హలో అండి, హాయ్, నేను మీ Akshara. ఫస్ట్ చికెను నేను అరకిలో తీసుకున్నాండి. అర కేజీ తీసుకున్న చికెన్ని బాగా నీళ్ళలో ఉడకబెట్టుకొని పక్కకు తీసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోండి. మీ ఇష్టం, మీకు ఎలా కట్ చేసుకోవాలనిపిస్తే అలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఇలా కట్ చేసుకోవడము బగారాకి కట్ చేసుకున్నాను అండి. తర్వాత ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో అది పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం గో దోరగా వేయించుకోండి. ఇంకో గిన్నెలో నేను చికెన్ వేస్తున్నాను చెప్పాను కదా, రెండు ఒకటేసారి వండుతున్నా. ఇందులో బఠానీ వేసుకొని బగారా ఆకు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే కొంచెం దానికి కలుస్తుంది కాబట్టి. తర్వాత ఇందులో చికెన్ ఉంది కదా, దాన్ని బాగా కలుపుకొని అందులో చికెన్ వేసి చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను కదా, నీళ్ళు పక్కకు వారబోసుకొని ఇలా కలుపుకున్నాను. తర్వాత బగారా రైస్ కన్నా కదా, దీన్ని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత నేను ఈ గ్లాస్తో వన్ రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా, అందుకనే నేను నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. తర్వాత చికెన్ని మళ్ళీ కలుపుకోవాలి, ఎందుకంటే కలుపుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. సాల్ట్ వేసుకోండి, వన్ స్పూన్ వేసుకున్నా నేను బగారా రైస్లో. తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. పసుపు అంటే కొంచెం నీరు అనేది దగ్గర గుంజుకోవడానికి అట్లా వేసుకున్న పసుపు అల్లము, మీరు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. అంటే కలుపుకోవడం వల్ల ఫస్టే వేసుకున్నాం అనుకో కూర మాడిపోతుంది. పసుపు మాత్రం ఫస్ట్ వేసుకోకూడదు, ఎందుకంటే నేను ఫస్ట్ ఉడకబెట్టుకున్నాను కదా వాటర్లో, అందుకని ఇప్పుడు వేసుకున్నా, తొందరగా ఉడికిపోతుందని. తర్వాత కారం వేసుకోండి. స్పూన్ వేసుకోలేదు నేను, రెండు స్పూన్లు వేసుకున్నాను, అంటే ఇంకో స్పూన్ కట్ అయిపోయింది. తర్వాత ఒక టమాటా కోసుకొని వేసుకోండి. బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి మూత తెరిచి వన్ కా వన్ గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత బగారా రైస్ అని పెట్టుకున్నాం కదా, నేను ఆల్రెడీ నానబెట్టినాను కదా, మసాలా కూడా వేసుకోండి. నాకు ధనియాల పొడి మసాలా పొడి నేను రెండిట్లలో ఒకటి కలుపుకుంటాను. అలా రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. ఇదిగో మసిలింది కదా, ఇక లాస్ట్కు కొత్తిమీర వేసి పక్కకు పెట్టుకోండి కలుపుకొని. తర్వాత బగారా రైస్ అంటే నేను ఫస్ట్ రైస్ వేసిన, ఎందుకంటే నా నేను ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఇంకో చేతితో వండుతున్నాను కాబట్టి అందుకనే నేను దాన్ని చూపించలేకపోయినా. ఇగో చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా ఉడకాలి, మరి బాగా మెత్తగా ఉడికితే బాగా. ప్లీజ్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు కొంచెం మోటివేషన్ అనేది ఉంటుంది. కామెంట్స్ పెడితే దాన్ని బట్టి మేము ఇంకా బాగా చేయగలుగుతామా లేదా ఏదైనా మార్చుకోవాలని మేము అనుకుంటాము. అంతేగా ప్లీజ్ చేయండి. ఏదైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి ప్లీజ్. Thank you, bye.